రోడ్డు పక్కన ఉన్న ఈ బాక్సులు చూడగానే ఆకట్టుకునేలా ఉన్నాయి కదా. ఇంతకీ ఇవేంటి అనుకుంటున్నారా? ఇవి ఎనీ టైం బుక్స్ బాక్స్. ఈ బిజీ లైఫ్లో కాస్త రిలీఫ్ ఇవ్వడానికి, నేటి తరంలో తగ్గిపోతున్న పుస్తక పఠనాన్ని పెంచడానికి ఏలూరు పట్టణాభివృద్ధి సంస్థ ఇలాంటి చిట్టి లైబ్రరీలను ఏర్పాటు చేసింది. ఏటీఎం తరహాలో వీటిని ఎనీ టైం బుక్స్ బాక్స్ అంటున్నారు. ఇక్కడున్న బుక్స్ మీరు చదవచ్చు, కావాల్సిన బుక్స్ తీసుకోవచ్చు, అవసరం లేని బుక్స్ ఇక్కడ పెట్టొచ్చు.
Just like a social initiative we did it. ఒక త్రీ లొకేషన్స్లో త్రీ బాక్సెస్ పెట్టేసి ఈ బుక్స్ అని పెట్టాం. బుక్స్ అందులో పెట్టేసాము. మేమైతే ఏలూరు బుక్ నూక్స్ అనే పేరు దానికి ఇవ్వడం జరిగింది. బట్ కామన్గా కొంతమంది ఎనీ టైం బుక్ అని కూడా వచ్చారు. ఇన్నోవేటివ్గా they are calling it any time book అని. సింపుల్ మోటో దీనిది, take a book, leave a book or read it here, అంతే. మీరు బుక్ ఇవ్వండి లేదా అందులో అందులోంచి తీసుకోండి, అక్కడే కూర్చొని చదవండి. That is the concept. దానికి ఎలాంటి లాక్స్ ఉండవు, ఎవరు మానిటర్ చేయరు, దానికంటూ ఒక పర్సన్ అక్కడ కూర్చొని చేసేది ఏమి ఉండదు. ఫ్రీగా బుక్స్ ఉంటాయి, నచ్చిన వాళ్ళు తీసుకొని చదవచ్చు, మీకు కావాలంటే పెట్టొచ్చు. ఇది ఒరిజినల్ కాన్సెప్ట్.
మొదట్లో బుక్స్ ఇలా ఓపెన్గా పెట్టడంతో అవన్నీ తీసుకువెళ్లిపోయారు తప్ప ఎవరూ తిరిగి తీసుకొచ్చి పెట్టలేదు. కానీ ఇప్పుడు అందరిలో మార్పు వచ్చిందంటున్నారు అధికారులు.
అయితే ఇనిషియల్ రియాక్షన్ నాకేమొచ్చింది అంటే, ఇట్లా ఫ్రీగా పెడితే తీసుకొని వెళ్ళిపోయి అమ్మేస్తారు బుక్స్ అన్నారు. And you won't believe that actually happened. So the first day మేము బుక్స్ పెట్టి ఆ, వెళ్ళిపోయినాక నెక్స్ట్ డే నైటో ఎప్పుడో అది people took all the books. So we felt little disappointed, but మేము ఏమనుకున్నాం, దీన్ని ఇట్లానే వదిలేయొద్దు, మళ్ళీ పెట్టాము బుక్స్. Then we waited. దాని తర్వాత డైలీ నేను ఆఫీస్కి వచ్చి వెళ్ళేటప్పుడు చూస్తూ ఉంటాను. So I saw that people started books తీసుకోవడం స్టార్ట్ చేశారు. దాంట్లో ఎప్పుడు బుక్స్ నిండడం ఇది అర్థమైంది. That's when మాకు అర్థమైపోయింది ఇంకా this concept has taken over and community పైననే వదిలేస్తే వాళ్ళు వాళ్ళు ఓనప్ చేసి కూడా ఇనిషియేటివ్ని సక్సెస్ చేస్తారు అనేది మాకు ప్రూవ్ అయింది.
ఈ ఎనీ టైం బుక్ సెంటర్లు తమకు బాగా ఉపయోగపడుతున్నాయని ఏలూరు విద్యార్థిని విద్యార్థులు చెప్పారు.
ఇక్కడ ఈ బుక్స్ స్టాల్ చూసాను. ఇక్కడ మనకి నచ్చిన స్టోరీ బుక్స్ ఉంటాయి, అలాగే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ బుక్స్ ఉంటాయి, మనకు కావాల్సిన స్టడీ బుక్స్ కూడా ఉంటాయి. ఎనీ టైం అవైలబుల్ గా ఉంటాయి. అలాగే మీ దగ్గర ఏమైనా స్టోరీ బుక్స్ కూడా ఉంటే ఇక్కడ వచ్చి మీరు స్టోర్ చేయొచ్చు. అండ్ అలాగే ఇక్కడ నుంచి మీరు తీసుకొని కూడా వెళ్ళొచ్చు. సో ఇక్కడ మన బుక్స్ అనేవి మనకి చాలా ఈజీగా దొరుకుతాయి, ఫ్రీగా ఉంటాయి. అలాగే ఇక్కడ మనం చదువుకోవడానికి కూడా చాలా వీలుగా ఉంటాయి. మనం బుక్స్ అనేది చాలా అదృష్టం ఇక్కడ చెప్పుకోవాలంటే మనం.
మేము ఇక్కడ ద్వారకా నగర్లో ఉంటాము. అటు నుండి రోజు కాలేజ్కి వెళ్ళేటప్పుడు ఆ, చూస్తూ ఉంటాను. ఆ ఏలూరు అర్బన్ డెవలప్మెంట్ వాళ్ళు పెట్టారు ఇది. త్రీ మంత్స్ నుండి చూస్తున్నాను. చాలా రేర్ బుక్స్ కూడా దొరుకుతున్నాయి ఇక్కడ.
చాలా యూజ్ అవుతున్నాయి. చాలా బుక్స్ మేము కూడా ఇక్కడ పెట్టాము, చాలా మందికి యూజ్ అవుతున్నాయి. రోజు ఈవినింగ్ టైం చూస్తున్నాను, చాలా మంది చదువుతున్నారు.
మేము ఇలా వెళ్తే ఇక్కడ ఇది చూసాము. ఇక్కడ బుక్స్ అవైలబుల్ గా ఉన్నాయి. ఎవరైనా వచ్చి ఇక్కడ తీసుకోవచ్చు బుక్స్. మీకు అవసరమైన బుక్స్ కూడా ఇక్కడ వచ్చి మీరు పెట్టచ్చు. ఇక్కడ చాలా బుక్స్ అవైలబుల్ లో ఉన్నాయి. గ్రూప్ బుక్స్ ఉన్నాయి, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కి ఉండే బుక్స్ కూడా ఉన్నాయి.
ఇది చాలా మంచి ఆలోచన అని, తమ పిల్లల్ని కూడా ఇక్కడికి తీసుకువచ్చి పుస్తకాలు చదివించే అలవాటు చేస్తున్నామని విద్యార్థుల తల్లిదండ్రులు చెబుతున్నారు.
పాపని స్కూల్ నుంచి తీసుకొచ్చేటప్పుడు ఇక్కడ బుక్ స్టాల్ లాంటిది చూశాను. అది చాలా బాగుంది. అందుబాటులో అందరికీ ఉపయోగపడే విధంగా ప్రతి బుక్, అది ఎన్విరాన్మెంటల్ గురించే కానీ, లెర్నింగ్ స్కిల్సే కానీ, యాప్టిట్యూడే కానీ, anything, any kind of book అన్నది ఇక్కడ అవైలబుల్గా ఉంది. సో ఇవి మనం బయటికి వెళ్ళి లైబ్రరీలోకి వెళ్ళి తీసుకోవడం కంటే రోడ్డు పక్కన అందుబాటులో ఎనీ టైం వచ్చి తీసుకునేలాగా అందుబాటులో పెట్టారు.
ఏలూరు పట్టణాభివృద్ధి సంస్థ ఉద్యోగులు ఉదయం, సాయంత్రం వీటి బాధ్యతలు చూసుకుంటున్నారు. ప్రస్తుతానికి నగరంలో ఇలాంటివి మూడు చోట్ల ఉన్నాయని, త్వరలోనే మరో వంద ఎనీ టైం బుక్స్ ఏర్పాటు చేస్తామని అన్నారు. ఆసక్తి ఉన్నవారు Eluru book nooks dot com ద్వారా పుస్తకాలు డొనేట్ చేయవచ్చని జాయింట్ కలెక్టర్ తెలిపారు.
ఏలూరులో ఎక్కడెక్కడ మనం ఒక హండ్రెడ్ లొకేషన్స్ ఐడెంటిఫై చేసి ఇట్లానే బుక్ నూక్స్ అన్ని పెట్టి ఒక culture of reading and community ownership అనేది తీసుకురావడం కోసం దీన్ని ఎక్స్పాండ్ చేస్తున్నాము. That's where we need your support. Eluru book nooks dot com is the website. ఈ వెబ్సైట్లో వెళ్ళి మీరు బుక్స్ డొనేట్ చేయొచ్చు. Simply we only want books, మాకేమీ వద్దు. బాక్సెస్ అన్నీ మేము ఇన్స్టాల్ చేస్తాము. మీ దగ్గర ఉన్న చిల్డ్రన్స్ బుక్స్ కానివ్వండి, fiction, non fiction, any type of books, just మంచి కండిషన్లో ఉంటే చాలు. Any language is also fine, English, Telugu, Hindi అన్నీ పంపించవచ్చు. మాకు జస్ట్ బుక్స్ పంపించండి. మీరు వెబ్సైట్కి వెళ్తే చూడొచ్చు, అక్కడ ఈజీగా మీరు ఏ అడ్రస్కి పంపించాలి, ఆటోమేటిక్ పీడిఎఫ్ కూడా జనరేట్ అయిపోతుంది. So that you can just మీరు బుక్స్ కొరియర్ చేసేయడానికి. అండ్ ఈ ఐడెంటిఫైడ్ లొకేషన్స్లో కూడా మేము లైబ్రరీస్ డిపార్ట్మెంట్ కొలాబరేషన్తోని కొంతమంది ఏజెంట్స్ ఉంటారు, లైబ్రరీ ఏజెంట్స్, సో వాళ్ళ ద్వారా మెయింటెనెన్స్కి అది చేయడానికి that is the plan. దీని ద్వారా పిల్లలు, పెద్దలు ఎవరైనా రీడింగ్ అనేది ఒక ఏజ్ లిమిట్ లేదు. At any point of time, whatever, ఈరోజు మనము ఫోన్లో స్పెండ్ చేస్తున్న టైం ఒక హాఫ్ అన్ అవర్ అయినా మనం బుక్ పైన స్పెండ్ చేస్తే మన అటెన్షన్ స్పాన్ ఇంక్రీజ్ అవుతుంది, మెంటలీ మనం కామ్ డౌన్ అవుతాము అండ్ మన బ్రెయిన్ కూడా కొత్త వాటికి ఓపెన్ అప్ అవుతుంది. సో ఈ culture of reading and community ownership ఏలూరులో వస్తుంది అనే ఒక హోప్తోని we're going to expand this Book Nooks concept.